ఎప్పుడు నవ్వుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా మరి కలుపుకొని వెళ్తుంటాడు. చాలా చక్కటి రిలేషన్షిప్ కూడా మెయింటైన్ చేస్తూ అభిమానంతో ఇక్కడ అందరూ కూడా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ కూడా ఇక్కడ హాజరైనందుకు ప్రత్యేకంగా ఉన్నారంటే శ్రీ శంకరరావు గారు ఉన్నారు. ఆ రోజుల్లో ఆల్ ఇండియా రేడియోలో కూడా వార్తలు కూడా వారి పేరు ఊకే వస్తుండేది అనమాట ఆ రోజుల్లో కూడా. మరి అటువంటి సామాజిక సేవకుడు, సామాజిక ఉద్యమకారుడు శ్రీ గోపగాని శంకరరావు గారు నెహ్రూ గారి దంపతులను ఎంతో ఘనంగా సత్కరిస్తూ ఆశీస్సులు అందజేస్తున్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
చాలా 8, 9 తరగతి చదివేటప్పటి నుంచి మాకు తెలుసు. ఎందుకంటే గార్లలో నా హాస్పిటల్ పక్కనే వాళ్ళ నాన్నగారు సారా అమ్మేవారు. నాకు నిజంగా రాజకీయాల్లో స్ఫూర్తి ఇచ్చిండ్రు అంటే వాళ్ళ నాన్నగారే. కాకపోతే నేను కాంగ్రెస్లో ఉండాలని అనుకునేవాడు. నేను కాంగ్రెస్ అయితే మాకు పడేది కాదు, మేము జనతా పార్టీలో ఉండేవాళ్ళం. పాపం ఆయన అన్ని చంపుకొని కూడా మా దగ్గరకు వచ్చి చాలా విషయాలు గ్రామానికి సంబంధించిన, చుట్టుపక్కల గ్రామానికి సంబంధించి చెప్తుండేవాడు. చెప్పి ఒక కాగితం మీద రాసుకుని ఖమ్మం మా దగ్గర టైప్ కావాలంటే ఖమ్మం రావాలి. ఖమ్మం వచ్చి టైప్ చేసి ఆ పోస్టులు ఇస్తే అప్పుడు జనతా పార్టీ ఎంపీలు ఎమ్మెల్యేలు చాలామంది ఉండేది కాబట్టి వాళ్ళు ఢిల్లీ మన ఉత్తరం రాసిన ఉంటే ఢిల్లీ నుంచి ఒక రిప్లై పంపేవాళ్ళు. ఆ రిప్లై తీసుకొని జిఎం కాడికి వాడికి వెళ్ళిపోతే పనులు అవుతుండే, కలెక్టర్ కాడికి పోతే. అంటే మాకు అప్పుడు ఎమ్మెల్యే కావాలనే ఆలోచన వచ్చేది కాదు. ఎందుకంటే ప్రధానమంత్రి కాడికి పోతే నేరుగా ఆ పరిచయాలు ఉండి పిలిచి పనిచేసి పంపిస్తుంటే కేంద్ర మంత్రులు ఈ జనరల్గా ఇంకా ఎమ్మెల్యే మనం ఎంపీ కావాలనే తలంపు ఉండేది కాదు. చాలా ఆ రోజులు రాజకీయాల్లో మా ప్రాంతంలో కొద్ది చైతన్యవంత ప్రాంతం గార్లంట. నిజాం సర్కారుకు దరిదాపు పరిపాలన పరంగా కేంద్రం కూడా అది. మీకు సుబ్లేడు కానివ్వండి, లేకపోతే కల్లూరు కానించి ఈ ప్రాంతాలన్నీ కూడా నైజాం సర్కారులో అక్కడ శిస్తు కట్టొస్తుండే వాళ్ళు గార్ల తహసీల్దార్ దగ్గర. ఆ గార్ల గ్రామానికి ఎంతో చారిత్రక నేపథ్యం ఉంది కాబట్టి మా ఊళ్ళో ప్రజల కంటే ఎక్కువ నాయకులు ఎక్కువ ఉంటారని చెప్పి అంటుండేవాళ్ళు బయట ప్రాంతాల వాళ్ళు. మాకు అందులో పరిచయాలు, మాకు చాలామంది గార్ల డోర్నకల్ వరకు వస్తారు, తర్వాత రారు. కానీ ఢిల్లీ వరకు పోగలిగే నాయకులు కూడా ఆ ఊళ్ళో ఉండి చేసేవాళ్ళు. అనంతరాములు గారు ఎప్పుడైనా వస్తే, ఖమ్మం వస్తే మేము ఏ మీటింగ్లో కలిసినా కలెక్టరేట్లో మాతో చాలా ఆప్యాయతంగా ఉండేవాడు. మేము ప్రతిపక్ష పార్టీ అయినప్పుడు కూడా బాగా చూసేవాడు. వాళ్ళందరి ద్వారా వాళ్ళ కుమారుడు ఎక్కువ నా దగ్గరే ఉండేవాడు రమేష్ గారు. మా ఊరు వచ్చినా మా ప్రాంతం వచ్చినా నన్ను కలవకుండా పోయేవాళ్ళు గారు. అంటే రాజకీయాలు ఎందుకు చెప్తానంటే నెహ్రూ ఎన్ఎస్ఏ ఫౌండర్ మెంబర్లో ఒకడు, ఫౌండర్ మెంబర్లో నెహ్రూ ఒకడు. తర్వాత కాంగ్రెస్ పార్టీ, ఇందిరా కాంగ్రెస్ పార్టీ క్రియాత్మకంగా ముందుకు రావడానికి నెహ్రూ లాంటి ఒక నలుగురు ఐదుగురులో నెహ్రూ ఒకడు. మా ఊళ్ళో జెండాలు తయారు చేసుకుని వాళ్ళే ప్రదర్శన చేసిన సందర్భాలు, గోడల మీద రాసిన సందర్భాలు కాంగ్రెస్ కనుక్కోలేదు. ఎందుకంటే కమ్యూనిస్టు ప్రాబల్యం ఉన్న ప్రాంతాలు గార్ల, బయ్యారం, ఇల్లందు అట్టండి. కాంగ్రెస్ అంటే ఏదో తక్కువ చూసేవాళ్ళు. మేము ఉండేది కాబట్టి జనతా పార్టీ వాళ్ళం కాబట్టి మేము వాళ్ళని వీళ్ళని బేరీజ్ చేసుకుని నడిపిస్తుండేవాళ్ళు. నేను చాలా చిన్న 23, 24 సంవత్సరాల వయసులో జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడైనా.
రాష్ట్ర కమిటీ ప్రధాన కార్యదర్శి, కమ్యూనిస్టుతో కలిసి ఉండేది కాబట్టి, అనునిత్యం వాళ్ళతో ఉండేది కాబట్టి ఇంతో మాకు రాజకీయంగా అవగాహన రావడం, ఆ ప్రాంతానికి సేవ చేసే భాగ్యం రావడం, జిల్లాలో కూడా ఒక సామాజిక పరంగా కొంత గుర్తింపు తెచ్చుకోవడం, వీళ్ళ నాన్న మాకు చాలా స్ఫూర్తి. ఇవాళ అన్నయ్య కూడా నాకు మంచి ఫ్రెండు. సరే, వీళ్ళిద్దరితో బాగా సాన్నిహిత్యం ఉండేది. మేము బాగా ఇది కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు. నెహ్రూ మరెన్నో జన్మదినోత్సవాలు జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you బావగారు.